biggboss season 9 నిన్న సండే ఎపిసోడ్ పూర్తయిన తర్వాత స్టార్మా ఓ స్మాల్ ప్రోమోనైతే రిలీజ్ చేసింది. అదే 12వ వారం నామినేషన్స్ ప్రక్రియకు సంబంధించిన అప్డేట్ అనమాట. అయితే హౌస్లో కంటెస్టెంట్స్ నామినేషన్స్ చూస్తే నిజంగా పిచ్చిలేస్తుంది. ఒక్కో కంటెస్టెంట్ అసలు ఏ ఉద్దేశంతో నామినేట్ చేశారు అనేది మనం మాట్లాడుకుందాం. అయితే ఈ వారం 12వ వారం నామినేషన్స్ని ప్రైవేట్గా ప్లాన్ చేశాడనమాట biggboss. మొన్న నాగార్జున గారు సండే ఎపిసోడ్లో ఎవరైతే ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి కార్డ్స్ తీశారో బాక్స్ నుంచి, అలానే బాక్స్ అయితే గార్డెన్ ఏరియాలో పెట్టడం జరిగింది. ఒక్కో కంటెస్టెంట్ వచ్చి వారికి సంబంధించి ఎవరు ఏ కంటెస్టెంట్ని నామినేట్ చేయాలనుకుంటున్నారో వారి పేరుని కార్డు పైన రాసి ఆ బాక్స్లో వెయ్యాలి, తగిన రీజన్స్ చెప్పి అని biggboss చెప్పాడు. సో దాంతో గార్డెన్ ఏరియాలో అరేంజ్ చేసిన ఆ బాక్స్ దగ్గరికి ఒక్కో కంటెస్టెంట్ రావడం, వాళ్ళకి నచ్చని కంటెస్టెంట్ని నామినేట్ చేయడం జరిగింది. ఇకపోతే దివ్య వచ్చేసి భరణి గారిని నామినేట్ చేసిందనమాట. భరణి గారు నాకు సపోర్ట్ చేయట్లేదు, నాకు భరణి గారి దగ్గర నుంచి ప్రాపర్ సపోర్ట్ రావట్లేదు అని నామినేట్ చేసింది. అసలు భరణి గారు దివ్యకి ఎందుకు సపోర్ట్ చేయాలి? అసలు సపోర్ట్ రాకపోతే నామినేట్ చేసేస్తారా ప్రతిసారి కూడా? ఇంక మన భరణి గారు తనూజని నామినేట్ చేశారనమాట. అసలు బుద్ధి లేని నామినేషన్స్ అనే అనిపించింది నాకు భరణి గారు కానీ దివ్య కానీ. దివ్య భరణికి నేను సపోర్ట్ చేస్తాను, భరణి నాకు అలా, భరణి నాకు ఇలా అని చెప్తూ ఉంటుంది. పోయి భరణి గారిని నామినేట్ చేసింది. భరణి గారేమో ఇంత సాడిజం చూపిస్తున్న దివ్యని పక్కన పెట్టేసి తనూజని నామినేట్ చేసి పడేస్తారు. అసలు తనూజని నామినేట్ చేయడానికి మీ దగ్గర ఏం రీజన్స్ ఉన్నాయా అనిపించింది నాకు. అసలు ఆయన్ని ఎందుకు నామినేట్ చేయాలి? ఆయన అసలు తనూజని నామినేట్ చేయడానికి ఆయన దగ్గర వ్యాలిడ్ పాయింట్సే లేవు. తనూజ ఏం చేసిందని నామినేట్ చేశాడు ఆయన? సరే, దివ్యకి ఒకవేళ దివ్య దగ్గర తనూజ టంగ్ స్లిప్ అయ్యో లేకపోతే ఏదో మాట్లాడిందో అది వాళ్ళిద్దరు చూసుకుంటారు. భరణి గారికి సంబంధం లేని టాపిక్ అని నాకు అనిపించింది క్లియర్గా. అండ్ సెకండ్ తనూజ వచ్చేసి భరణి గారిని నామినేట్ చేసినట్టుంది. మనకి ప్రోమోలో తనూజ ఎవరిని నామినేట్ చేసింది అనేది అయితే చూపించలేదు. జస్ట్ తనూజ నామినేషన్ వేసినట్టుగా చూపించారు. 90% దివ్యని కానీ భరణి గారిని కానీ నామినేట్ చేసి ఉంటుంది తనూజ. ఇదైతే క్లారిటీ నాకు తెలిసి దివ్యనే నామినేట్ చేసి ఉంటుంది. ఎందుకంటే దివ్యకి తనకి అయిన గొడవ పైన తను నామినేట్ చేసి ఉంటుంది. ఇక Kalyan is the perfect nomination అని నాకు అనిపించింది. సుమన్ శెట్టి గారిని అయితే నామినేట్ చేశారు. అలా అని ఎవరిని కూడా టార్గెట్ చేసినట్టుగా కాదు, ఆయనకున్న ఒక వ్యాలిడ్ రీజన్ చెప్పి అయితే నామినేట్ చేశారు. సో కళ్యాణ్ నామినేషన్ ఫెయిర్గానే అనిపిస్తుంది. ఇకపోతే డీమన్ పవన్ ఈసారి ప్రతిసారి కూడా కళ్యాణ్ పైన ఎక్కువ కోపాన్ని పెంచుకుంటున్నాడేమో అని క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే మొన్న టాస్క్లో కానీ కంటెండర్ టాస్క్లో కానీ ఇప్పుడు అదే ఎగ్జాంపుల్ పెట్టయితే నామినేట్ చేశాడు. కంటెండర్ టాస్క్లో నేను 7 సార్లు కంటెండర్ అవ్వలేకపోయాను, ఈసారి అయ్యాను అన్నప్పుడు కూడా కళ్యాణ్ నన్నే తీసేయడానికి ట్రై చేశాడు అన్నట్టుగా డీమన్ పవన్ అయితే చెప్పాడు. కానీ ఇదేంటంటే వీళ్ళిద్దరు కలిసి ఉంటే ఇద్దరి గ్రాఫ్ కూడా బాగుంటుంది. కళ్యాణ్ గ్రాఫ్ ఆల్రెడీ ఒక హై లెవెల్లో ఉంది. డీమన్ పవన్ కూడా కళ్యాణ్తో ఫ్రెండ్లీగా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఇలాంటి నామినేషన్స్ వరకు ఏదైనా ఉంటే వాళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుకోవడం మంచిది అనేది నా ఫీలింగ్ అనమాట. దాన్ని నామినేషన్ వరకు తీసుకురావాల్సినంత గొడవలు అయితే వాళ్ళిద్దరి మధ్య ఏమీ లేవు. ఇంకపోతే ఇమాన్యుయల్ వచ్చేసి డీమన్ పవన్ని నామినేట్ చేశారు. ఇమాన్యుయల్ ఆట చాలా బాగా ఆడుతున్నాడు. కాకపోతే కొంచెం డైవర్ట్ అవుతున్నాడు. స్ట్రాంగ్ ప్లేయర్ డీమన్ కాబట్టి డీమన్ గ్రాఫ్ బాగుందేమో, డీమన్ని తీసేయాలి అనే స్ట్రాటజీలో ఉన్నాడేమో ఇమాన్యుయల్ అనే ఫీలింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. టాస్కుల్లో కానీ ఏదైనా ఫిజికల్ టాస్క్ పెట్టినప్పుడు కానీ ప్రతిసారి కూడా డీమన్ పవన్ని తీసి పడేస్తున్నాడు ఇమాన్యుయల్. దానికి క్లియర్గా మనం చూస్తే అర్థమవుతుంది ఇమాన్యుయల్ డీమన్ పవన్ పైన ఫోకస్ పెట్టుకున్నాడా, వీడు స్ట్రాంగ్ కదా, వీడు గ్రాఫ్ బాగుంటుంది, వీడు ఫిజికల్ బాగా ఆడుతున్నాడు కదా, ఆ గేమ్ వైజ్గా వెళ్తున్నాడేమో, అందుకని డీమన్ని నామినేట్ చేశాడేమో అని ప్రోమో చూస్తే అనిపించింది. ఇంకపోతే సుమన్ శెట్టి గారు సంజనని నామినేట్ చేశారు. సుమన్ శెట్టి గారు అసలు సంజన ప్రతిసారి నామినేషన్స్లో ఒక సేఫ్ గేమ్ ఆడతాడు అనిపిస్తుంది నాకు. ఆయన హౌస్లో ఫిజికల్ గేమ్ ఆడలేనప్పుడు ఇలాంటి టైంలో కూడా స్టాండ్ తీసుకొని ఆయన ఆట ఆడకపోతే సుమన్ శెట్టి గారు హౌస్లో ఉండి ఏం యూజ్, అలాంటి కంటెస్టెంట్ని టాప్ 5కి తీసుకెళ్ళి ఏం యూజ్ అనేది నా ఫీలింగ్. ఎందుకంటే ఎప్పుడు చూసినా సంజన ఇస్ ఒక ఆప్షన్గా పెట్టుకుంటాడు ఆయన. సంజనని నామినేషన్స్లో తెస్తాడు, నామినేషన్ చాలా సేఫ్గా ఆడతాడని నాకు అనిపిస్తుంది. ఇంక ఇమాన్యుయల్ చెప్పిన మరో పాయింట్ ఏంటి డీమన్ పవన్ కోసం అంటే రీతు చౌదరికి సపోర్ట్ చేశాడని నేను నామినేట్ చేస్తున్నాను అన్నట్టు ఇండైరెక్ట్గా చెప్పాడు. తన కోసం తను ఆడకుండా వేరే కంటెస్టెంట్కి కంటెండర్గా అయ్యాక కూడా సపోర్ట్ చేశాడంటే అది తన గేమ్ అని నేను అనుకుంటాను. మరి మీకేమనిపిస్తుంది నామినేషన్స్పై కామెంట్స్ చెప్పండి.